అంటే భూమి మీద ఉన్న ప్రతి మానవుడు నిండు నూరేళ్ళు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవించాలి. సహజ జననం, సహజంగా జన్మించాలి, సహజంగా మరణించాలి. మనిషి ఆయుష్ ఓ ముప్పై ఏళ్ళ క్రితం మనుషులకి నూట ఇరవై సంవత్సరాలు, వంద సంవత్సరాల తర్వాత నూట ఇరవై మధ్యలో తిరుగుతూ తిరుగుతూ చనిపోయేవారు. ఈ ముప్పై ఏళ్ళ గ్యాప్లో ఏం జరిగిందంటే మన తెలివితేటలు పెరిగిపోయి మనం చాలా డెవలప్మెంట్ అనుకుంటూ మన ఆయుష్ ఇప్పుడు అరవై ఏళ్ళు, అవునా కదండి? అరవై డెబ్బై పడిపోయింది. పోనీ అరవై డెబ్బై ఏళ్ళు బాగున్నామంటే ముప్పై ఏళ్ళ నుంచే జబ్బులతో ఏడుస్తున్నాం. దినదిన గండం నూరేళ్ళు ఆయుష్ అంటే సామెత చెప్తారు. అలాగా మనం ఆ పరిస్థితికి వచ్చేసాం. మన నెక్స్ట్ జనరేషన్ ఆయుష్ ఎంత తెలుసా అండి? Thirty years. వాళ్ళు పదిహేను ఏళ్ళ నుంచే జబ్బులతో ఏడుస్తారు. ఆ తర్వాత జనరేషన్ లైఫ్ ఫిఫ్టీన్ ఇయర్స్, వాళ్ళు పుట్టుకతో జబ్బులతో పోతుంది. ఇది మన డెవలప్మెంట్. మనం అనుకుంటున్నాం చాలా అడ్వాన్స్ అయిపోయాం, చాలా సైంటిఫిక్గా చాలా డెవలప్ అయిపోయాం అనుకుంటున్నాం. అనుకుని మన అతి తెలివితేటతో మన ఆయుష్ను మనమే అర్ధ ఆయుష్ చేసుకున్నాం. మనం పుట్టినప్పటి నుంచి, పుట్టిన క్షణం నుంచి, పుట్టుకోవడం పుట్ట పుట్టుకే మందులతో పుడుతున్నాం. ప్రతిరోజు మందు లేకుండా గడవని రోజు లేదు, అవునా కదండి? ఇప్పుడు మనకు అన్నీ ఉన్నాయి, అద్భుతంగా మనకి అన్నీ ఉన్నాయి, కొండ మీద కోసం తెచ్చేయగలం వెళ్ళి. కానీ ఆరోగ్యాన్ని తేలేం. ఎంత అడ్వాన్స్ అయినా, ఎన్ని వైద్యాలున్నా, ఎంత విద్వత్తు మన దగ్గర ఉన్నా, మనం ఆరోగ్యం దగ్గరికి వచ్చేప్పటికి జీరో. ఒక చిన్న షుగర్, మధుమేహం చాలా చిన్న వ్యాధి అది. చరకుడు కాలంలో చాలా చిన్న వ్యాధి. ఏ మందు మాకు లేకుండా చిన్న టెక్నిక్తో మధుమేహం పోయేది. ఈరోజు డయాబెటిక్ వస్తే మన మైండ్ ఆల్రెడీ ట్యూన్ చేసేసుకుంటున్నాం, ఇంకా తగ్గదు, జీవితాంతం ఆ మందులో ఇన్సులిన్ మీద ఆధారపడాలి అని మనం ఫిక్స్ అయిపోతున్నాం. మనకి ఆరోగ్యం మీద ఒక భయం ఏర్పడిపోయింది. అది వచ్చినా రాకపోయినా ముందే మనం టెస్టులు ఏం చేసుకుంటున్నాం. హెచ్బిఏవన్సి సెవెన్ దాటిందనుకోండి డయాబెటిక్, ఫైవ్ సిక్స్ మధ్యలో ఉందనుకోండి బార్డర్లో ఉంది, జాగ్రత్త అని చెప్తారన్నమాట అండి. మామూలుగా అయితే బార్డర్లో చెక్ పోస్టులు ఏమి ఉండవు, మనం భయపెడతాం వాడు. మనం ఇంకా ట్యూన్ చేసుకుంటాం, రోజు ధ్యానం చేస్తుంటాం, డయాబెటిక్ డయాబెటిక్ అని వచ్చేస్తుంది. అలా ఏంటంటే అసలు వాస్తవం ఏంటంటే హెచ్బిఏవన్సి ఎయిట్ ఉన్నా సరే నాన్ డయాబెటిక్ అని పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ చెప్తున్నాయి. కానీ ఇక్కడ అప్లై చేయరు. ఎందుకు చేయరంటే ఆ మాట తెలిసిందనుకోండి, కొన్ని లక్షల మంది ఇప్పుడు డయాబెటిక్గా ఉన్న వాళ్ళందరూ మందులు వాడడం మానేస్తారు, చాలా లాస్. అందుకని ఆ రీడింగ్ను మార్చరు, అది నడుస్తూనే ఉంటుంది. సిమ్టమ్స్ ఉన్నా లేకపోయినా మందులు వాడుతుంటాం.